ఈ saree బ్లూ కలర్లో సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. బ్లూ కలర్లో ఇటువంటి sarees కానీ మీకు ఇలా దొరికిపోతున్నాయి. Sequence work cum thread work లో ఎంత బ్యూటిఫుల్ అయిన స్కై బ్లూ కలర్లో మీకు మరూన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చేసారు. సో మీకు ఫ్లోరల్ బేస్లో ప్రింట్ చేశారన్నమాట. ఇటువంటి ఒక బ్యూటిఫుల్ sarees కానీ మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు మార్కెట్లో ఈ కలెక్షన్స్ చాలా ట్రెండింగ్లో ఉంది. ఈ కలెక్షన్స్కి ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ sarees వచ్చేసి మీకు ఇట్లా రింకిల్స్ పడదన్నమాట. సో ఇలా రింకిల్స్ పడదు. ఈ sarees వర్కింగ్ లేడీస్కి చాలా కంఫర్టబుల్గా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ friend Rani Subramanian from leading manufacturers Ajmera Fashion నుంచి అండి. అందరూ సేఫ్గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. వ్యూవర్స్, ఈ రోజు నేను మీకోసం కొత్త కొత్త లేటెస్ట్ కలెక్షన్స్ తెచ్చాను కాటన్ సెగ్మెంట్లో నుంచి. కాటన్ సెగ్మెంట్లో నుంచి ప్రింటెడ్ ఉన్నాయి మన దగ్గర, డిజైనర్ sarees ఉన్నాయి. ఇంకేం కలెక్షన్స్ ఉన్నాయిరా అని చూస్తున్నారా? ఈ రోజు కాటన్ సెక్షన్లో నుంచి నేను మీకు మార్కెట్లో ఉండే డిమాండెడ్ కలెక్షన్స్ అంటే బ్యూటిఫుల్ అయిన డిజిటల్ ప్రింటెడ్ sarees అండి. ఇలాంటి డిజిటల్ ప్రింటెడ్ saree manufacturers అంటే అజ్మీరా ఫ్యాషన్స్లో మీరు రీజనబుల్ కాస్ట్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మార్కెట్లో ఈ కలెక్షన్స్ చాలా ట్రెండింగ్లో ఉంది. ఈ కలెక్షన్స్కి ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ sarees వచ్చేసి మీకు ఇట్లా రింకిల్స్ పడదన్నమాట. సో ఇలా రింకిల్స్ పడదు. ఈ sarees వర్కింగ్ లేడీస్కి చాలా కంఫర్టబుల్గా ఉంది. సో వీడియో ఎండ్ వరకు చూడండి. Working ladies plus retailers, cotton saree retailers, digital printed sarees చూస్తున్నారంటే ఈ వీడియో చూసి వెంటనే ఆన్లైన్ షాపింగ్ చేసుకోండి. అజ్మీరా ఫ్యాషన్స్ విజిట్ అవ్వండి, Surat city ring road. So subscribe చేసుకోండి ఛానల్ని. ప్రతి ఒక్క అప్లోడెడ్ వీడియోస్ మీకు వెంటనే అప్లోడ్ అవుతూ ఉంటాయి, మీరు చూసి ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు. అజ్మీరా ఫ్యాషన్స్లో కాటన్ సెగ్మెంట్ అంటే ఇది ఫుల్ కాటన్ సెగ్మెంట్ అన్నమాట. ఇక్కడ నూట నలభై వన్ ఫార్టీ రూపీస్ నుంచి ఇలా ప్రింటెడ్ sarees దొరికిపోతాయి. డిజైనర్ sarees అంటే మీకు మూడు వందల యాభై మూడు వందల నుంచి మీకు దొరికిపోతాయి. Printed sarees, digital printed sarees అందరే మీరు నాలుగు వందల యాభై ఐదు వందల నుంచి మీరు ఇలాంటి కలెక్షన్స్ పర్చేస్ చేసుకోవచ్చు. స్పెసిఫిక్ ప్రైస్ చెప్పట్లేదండి. ఫస్ట్ కలెక్షన్ మీరు చూడొచ్చు ఎంత బాగా మల్టీ కలర్ మల్టీ డిజైన్. బా టాప్లో మీకు హాఫ్ వచ్చేస్తుంది ప్లెయిన్లో, హాఫ్ వచ్చేసి మీకు కింద ఇలా మల్టీ చెక్స్ ప్యాటర్న్లో మల్టిపుల్ కలర్ ప్యాటర్న్లో మరూన్ కలర్ బార్డర్ ఇచ్చేసారు. ఇవన్నీ వర్కింగ్ లేడీస్కి చాలా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. మీరు ఇలాంటి sarees వెంటనే పర్చేస్ చేసుకోండి అంటాను.
బాందిని ప్యాటర్న్లో మీకు ఇలా లైట్ కమ్ టోన్ డార్క్ షేడ్లో మీకు సింపుల్ సోబర్ అయిన ప్రింట్లో మీకు ఎవర్ గ్రీన్ ప్యాటర్న్ ఇలాంటి పైపింగ్ వర్క్ గ్రీన్ కలర్లో మినీ బార్డర్ ఇచ్చేసారనమాట. ఇటువంటి sarees కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క saree సిక్స్ థర్టీ మీటర్స్లో మీకు వచ్చేస్తుంది విత్ బ్లౌజ్. మన దగ్గర బ్లౌజ్ సెక్షన్ కానీ సపరేట్గా ఉందన్నమాట. బ్లౌజెస్ అన్ని ఇక్కడ రెడీమేడ్ యాభై ఐదు రూపాయల నుంచి మీకు దొరికిపోతాయి. మార్కెట్లో బ్లౌజెస్ కానీ అంత డిమాండ్ ఉంది. డిజిటల్ ప్రింటెడ్ sarees మార్కెట్లో డిమాండ్ ఉన్నాయి. మీరు కొనాలంటే ఫ్యాక్టరీ ప్రైస్లో అజ్మీరా ఫ్యాషన్స్ విజిట్ అవ్వండి. ఈ saree బ్లూ కలర్లో సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది బ్లూ కలర్లో. ఇటువంటి sarees కానీ మీకు ఇలా దొరికిపోతున్నాయి సీక్వెన్స్ వర్క్ కమ్ థ్రెడ్ వర్క్లో. ఎంత బ్యూటిఫుల్ అయిన స్కై బ్లూ కలర్లో మీకు మరూన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చేసారు. సో మీకు ఫ్లోరల్ బేస్లో ప్రింట్ చేశారన్నమాట. ఇటువంటి ఒక బ్యూటిఫుల్ sarees కానీ మీరు తీసుకోవచ్చు. ఒక్క డిజైన్ తీసుకుంటే ఫార్టీ టు ఫిఫ్టీ డిజైన్స్ ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ అయిపోతున్నాయి సీజన్ వైజ్. మీరు క్వాలిటీ ఇష్యూస్ ఉంటాయా, డ్యామేజెస్ ఉంటాయా అంటే లేదండి. మన దగ్గర లైవ్గా పర్చేస్ అవుతుంది. లైవ్ పర్చేస్ కానీ మనం ఇక్కడ చూడొచ్చు. Sales counter and sales executive, counter executive guide చేసుకొని ప్రొవైడ్ చేసుకొని వాళ్ళ రిక్వైర్మెంట్ అండర్స్టాండ్ చేసుకొని ఒక బెనిఫిట్స్ వస్తున్నారంటే stable manufacturers Ajmera Fashions visit అవ్వండి. Located point Surat city ring road, Raghukul building, gate number three, lift number fifteen, third floor రండి. మండే టు సాటర్డే మార్నింగ్ తొమ్మిదిన్నర నుంచి సాయంకాలం ఆరున్నర వరకు షాప్ వర్కింగ్ అవర్స్ అండి. వచ్చారంటే రిసెప్షన్లో మీట్ అవ్వండి, మీకు ఎగ్జిక్యూటివ్స్ ప్రొవైడ్ చేస్తారు. ప్రతి ఒక్క లాంగ్వేజెస్ మాట్లాడే వాళ్ళు అవైలబుల్ ఉన్నారు. మార్కెట్లో ట్రెండింగ్ కలెక్షన్స్ అప్డేట్ చేస్తూనే ఉండండి. Retailers, specially ladies, online business చేయాలి, బొటిక్ బిజినెస్ చేయాలి, మీకు సైడ్ బిజినెస్ చేయాలనే వాళ్ళకి clothing business is three sixty five days running business అండి. సో ఇటువంటి ఒక కాఫీ బ్రౌన్ కలర్లో కానీ కాంట్రాస్ట్ అయిన ఫ్లోరల్ బేస్లో కాఫీ కమ్ బ్రింజాల్ కలర్ కాంబినేషన్లో మీకు ఇలా వస్తుంది వంకాయ కలర్లో. ఇటువంటి కాంట్రాస్ట్లో ఫ్లోరల్ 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 అంటే womens like floral printed most demanded collections అండి. సో నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దాము. ఇలా ఆరెంజ్ కలర్లో మెహందీ కలర్ కాంబినేషన్లో సింపుల్ సోబర్ మీకు ఈ ఫ్లోరల్లో ఇటువంటి బాగా మ్యాట్ లుక్లో ఇచ్చేసారు. కింద గ్రే కలర్ కాంబినేషన్ బార్డర్ వచ్చేస్తుంది. మీకు ప్రతి ఒక్క డిజిటల్ ప్రింటెడ్ sarees మీకు ఒక ప్రొఫెషనల్ వర్కింగ్ లుక్ ఇస్తుంది అనమాట. So working ladies, corporate sector, clerk clerk job చేసే వాళ్ళు, రైల్వే ఎంప్లాయీస్ జాబ్ చేసే వాళ్ళు, టీచర్స్, ప్రొఫెసర్స్, లెక్చరర్స్, ఇలాంటి వాళ్ళకి కంఫర్టబుల్. ట్రైన్లో ట్రావెల్ చేసినా, మీరు మెట్రోలో ట్రావెల్ చేసినా, టూ వీలర్లో ట్రావెల్ చేసినా కానీ ఈ sarees వచ్చేసి మీకు ఇలా రింకిల్ పడదన్నమాట.
You not required, మీకు ఈ ప్రెస్సింగ్ అవసరం లేదు. సో ఇవన్నీ క్యాషువల్ వేర్గా బాగా ఈజీగా క్విక్గా వేర్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. Dark military colour, military colour mud కలర్లో మీకు ఇలా ఇచ్చేసారు. చూడండి ఎంత బాగా కాంబినేషన్, పెద్ద ఫ్లోరల్లో వచ్చేసింది బార్డర్. ఇటువంటి చిన్న చిన్న మీకు digital printed sarees unique look కాన్సెప్ట్లో కానీ ప్రింటెడ్ sarees దొరికిపోతున్నాయి. ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారండి? ఈ కలెక్షన్ స్క్రీన్ షాట్ తీసుకోండి, నంబర్ స్క్రీన్లో ఉన్నాయండి, కాంటాక్ట్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేయండి, మార్జిన్ పెట్టండి, ప్రాఫిట్ చూడండి. ప్రాఫిట్ పెట్టి చూడాలంటే మీరు మీకు తెలుసు ఈ డిజిటల్ ప్రింటెడ్ sarees మార్కెట్లో ఎంత అమ్ముతున్నారని. సో వెయిట్ చేయొద్దు, సింగిల్ పీస్ లేదండి వ్యూవర్స్, మన న్యూ వ్యూవర్స్ చెప్తున్నాను, అంత సెట్ సెట్గా తీసుకోవాలి. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో దొరికిపోతున్నాయి, హోల్సేల్ ప్రైస్లో తీసుకోవాలి. మినిమం పర్చేస్ ఇరవై వేలు ఇరవై ఐదు వేలు నుంచి అన్లిమిటెడ్ మీరు ఎంత కావాలో తీసుకోవచ్చు. పది టు పన్నెండు రోజుల్లో మీకు వచ్చేస్తుందండి. డిజిటల్ ప్రింటెడ్ sarees కావాలంటే వెంటనే కాల్ చేయండి స్క్రీన్లో ఉండే నంబర్లో. ప్రతి ఒక్క కలెక్షన్స్ ఇంటర్నేషనల్ ఇండియా మనము ప్రొవైడ్ చేస్తున్నాము ఆన్లైన్ అండ్ మీకు చేసుకున్నాక మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కానీ ఉన్నాయండి, డ్యామేజెస్ లేవండి. ఎందుకంటే ఇంత పెద్ద ఫ్యాక్టరీలో మీరు కొనేటప్పుడు ఎలా డ్యామేజెస్ వస్తాయి? డ్యామేజెస్ వచ్చినా కానీ మీకు by mistake hundred percent replace option ఉంది. లాంగ్వేజ్ బ్యారియర్ లేదండి. రండి, చూడండి, touch and feel the fabric, purchase చేయండి, saree బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోండి. Not only saree, saree, kurti, dress material, kids collections, nighties, night wear and number of multiple simple sober daily wear to traditional silk sarees, lehengas, crop top, peplum, sharara, gharara, Naira. మీకు ఇటువంటి ఒక designer boutique sarees overall it's a one stop destination. So ఈ డిజిటల్ ప్రింటెడ్ sarees వెంటనే పర్చేస్ చేసుకోండి. మీకు అన్ని కలెక్షన్స్ వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉంటాయి. మన ఛానల్ వ్యూవర్స్ ఫస్ట్ టైం చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుస్తాను లేటెస్ట్ అయిన కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్ వీడియోస్తో. కీప్ సపోర్టింగ్. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.